ramana maharshi ఒకసారి ఆశ్రమంలో తిరుగుతుండగా నేల మీద కొన్ని బియ్యం గింజలు కనిపించాయి. వంట కోసం బియ్యం తీసుకెళ్తుండగా రాలిపడిన గింజలవి. రమణ మహర్షి కింద కూర్చుని వాటిని ఏరి చేతిలో వేసుకోవడం ప్రారంభించాడు. అది చూసి అక్కడున్న భక్తులు బాధపడ్డారు. భగవాన్, దయచేసి అలా శ్రమ పడకండి. ఆ బియ్యం గింజల్ని అలా వదిలేయండి. బియ్యం కావాలంటే చెప్పండి, ఎన్ని బియ్యం మూటలైనా నేను తీసుకొస్తాను అన్నాడు ఒక భక్తుడు. నేను ఈ మట్టిలోని బియ్యం గింజల్ని అలా వదిలేయలేను. మీకు కేవలం బియ్యం గింజలు కనిపిస్తున్నాయి, కానీ నాకు ఈ బియ్యం గింజలో ఆరు నెలల రైతు కష్టం కనిపిస్తోంది. ఆకలి తీర్చే పరబ్రహ్మం కనిపిస్తోంది. రైతు విత్తనం నాటి, నీరు పట్టి, ఎరువు వేసి, కలుపు తీసి, రాత్రి పగలు కాపుగాసి బిడ్డలా సాకితే ఆరు నెలల తర్వాత ఒక వరి మొక్క ఈ బియ్యం గింజను ఇచ్చింది. ఒకరు వడ్లను బియ్యంగా దంచారు. వ్యాపారి పొలం నుంచి ఈ బియ్యాన్ని దుకాణానికి చేర్చాడు. ఒక శ్రామికుడు దుకాణం నుంచి మోసుకొస్తే ఈ బియ్యం గింజ మన ఆశ్రమానికి చేరింది. ఒక బియ్యం గింజలో నాకు ఎంతమంది కనిపిస్తున్నారు. అందువల్ల ఈ బియ్యం గింజలను నేను ఇలా వదిలేయలేను అన్న రమణ మహర్షి తిరిగి బియ్యం గింజలను ఏరసాగాడు. అది చూసి ఆ భక్తుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది విన్న అక్కడున్న భక్తులందరికీ బియ్యం గింజలోని పరమాత్మ తత్వం అర్థమైంది. వాళ్ళు కూడా కింద కూర్చుని బియ్యం గింజలను ఏరారు. అప్పటి నుంచి ఆ భక్తులు ఆహారపు గింజలను వృధా చేయలేదు.